ఐటీ ఇన్ గవర్నెన్స్ అనే అంశంపై సీఎం చంద్రబాబు పలు ప్రతిపాదనలు చేయగా, పాలనలో టెక్నాలజీ వినియోగంపై జాతీయ స్థాయిలో కమిటీ వేయాలనే అంశంపై నీతి ఆయోగ్ భేటీలో చర్చించారు. వచ్చే నెల నిర్వహించే అంతర్జాతీయ యోగా డే అంశం ప్రస్తావనకు వచ్చింది. యోగా డేను రికార్డు స్థాయిలో నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రణాళికలను చంద్రబాబు సమావేశంలో వివరించారు. యోగా మంత్ నిర్వహణ, ప్రజలకు యోగా ట్రైనింగ్, సర్టిఫికేషన్, రైతులు, మహిళలు, విద్యార్థులు, సామాన్యులు, సెలబ్రిటీల భాగస్వామ్యం కోసం తీసుకుంటున్న చర్యలను సీఎం వివరించారు. విశాఖలో ఐదు లక్షల మందితో రికార్డు స్థాయిలో అంతర్జాతీయ యోగా డే నిర్వహిస్తున్నామన్న చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కలిపి సుమారుగా రెండు కోట్ల మంది యోగా డేలో పాల్గొనేలా ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పారు. యోగాను తమ జీవన విధానంగా మార్చుకునేలా ప్రజలను మోటివేట్ చేసేందుకు ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తున్నామన్నారు. ప్రధాని పాల్గొనే యోగా డే కార్యక్రమంలో భాగస్వాములవ్వాలని ఇతర రాష్ట్రాల సీఎంలను చంద్రబాబు ఆహ్వానించారు.